For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
Very frequent problem candidates face చేసేది ఏంటంటే మర్చిపోతుంటాం. మనం చదివి ఈరోజు చదివి రేపు మర్చిపోతాం, లేదా ఈ వారం చదివి ప్రాపర్గా చదివి వారాంతంలో ఎగ్జామ్ రాసి నెక్స్ట్ వారం కల్లా పూర్తిగా మర్చిపోతాం. సో ఈ ప్రాబ్లమ్ని ఎలా ట్యాకిల్ చేయాలి అనేది బాగా ఫ్రీక్వెంట్గా క్యాండిడేట్స్ ఎదుర్కొనే ప్రశ్న. దీనికి ఓన్లీ సింగిల్ ఫార్ములా ఏంటిదంటే రివిజన్, రిపీటెడ్ రివిజన్. మనం ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు గుర్తుండిపోద్ది. సో ఈ రివిజన్ ఎలా చేయాలి, ఎక్కడి నుంచి చేయాలంటే, మనం చదివినప్పుడు ముందుగా ఫస్ట్ రీడింగ్ చేసినప్పుడు మనం ఏమి నోట్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా సబ్జెక్ట్ని గ్రాస్ప్ చేయాలి. మనం ఆ సబ్జెక్ట్ని ఎంతవరకు అర్థం చేసుకోగలిగితే అంతవరకు అర్థం చేసుకోవాలి. తర్వాత రెండోసారి మూడోసారి చదివేటప్పుడు మనం ఏదైతే మెటీరియల్ చదువుతున్నామో దాన్ని కన్సైజ్గా నోట్స్ తయారు చేసుకోవడానికి ట్రై చేయాలి. ఈ నోట్స్ని మనం ఫ్రీక్వెంట్గా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చూడడానికి ట్రై చేయాలి. మనం చూస్తున్నప్పుడు ఇది రెండు రకాలుగా మనకి హెల్ప్ అవుతుంది. ఒకటి, విజువల్ మెమరీ క్రియేట్ చేస్తుంది. అంటే మనం ఆ ఆ మెటీరియల్ అనేది ఇమేజ్ పూర్తిగా స్కాన్ అయిపోయి మన మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. అది ఒకటి. సెకండ్ది, మన బ్రెయిన్లో ఆ నెట్వర్క్ క్రియేట్ అవుతుంది, network of thoughts, flow of thoughts create అయిపోద్ది. అంటే మనం ఆ సబ్జెక్ట్ని అనలిటికల్గా ఆర్గనైజ్డ్ ఫ్లో ఆఫ్ థాట్స్ పరంగా మన మైండ్లో రిజిస్టర్ అయిపోద్ది. ఎప్పుడైతే బ్రెయిన్లో ఈ కనెక్షన్స్ ఫామ్ అయిపోతాయో మనం మర్చిపోవడం అనేది it will be out of the question. మనం మర్చిపోవడం అనేది జరగదు. సో రివిజన్ నోట్స్ అనేది చాలా important. The next important thing is to revise that notes as many times as we can. మనం ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు మన మెమరీలో స్ట్రాంగ్గా రిజిస్టర్ అయిపోద్ది. దీంతో పాటు మనం మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు కానీ లేదా పాత క్వశ్చన్స్ చూస్తున్నప్పుడు కానీ మన మైండ్ ఈ టాపిక్స్ని, ఈ రివిజన్ మెటీరియల్ని రీకలెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. ఈ రీకలెక్షన్ అనేది a very very strong tool to improve our memory. మనం ఎంత మైండ్ని ఇబ్బంది పెడతామో రీకలెక్ట్ చేయడానికి, అది అంత ఫాస్ట్గా రిజిస్టర్ చేసుకుంటూ పోతుంది. ఇనిషియల్గా చాలా ఫెయింట్గా రాసుకోవచ్చు మన మైండ్లో టాపిక్స్ని. తర్వాత మనం ఎన్నిసార్లు రీకలెక్ట్ చేస్తే అంత బలంగా రాసుకుంటూ పోతుంది మన mind. That is the beauty of the mind. As many times as we can recollect, అన్నిసార్లు గుర్తుండిపోద్ది. సో మనం రివిజన్ నోట్స్ చేసుకోవడం, దాన్ని మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేయడం, దాంతోపాటు మల్టిపుల్ టైమ్స్ రీకలెక్ట్ చేసుకోవడం అనేది three point formula to improve our memory with respect to this exam.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.